బాలయ్య అభిమానులపై ఆగ్రహం. బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
వీడెందుకు వచ్చాడు బాలయ్య గర్జన, ఏం జరిగింది? టీడీపీ నాయుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గురించి అందరికీ తెలిసిందే. ఆయన ఎంత సౌమ్యంగా ఉంటారో అంతే అసహనం కూడా ప్రదర్శిస్తారు. ముఖ్యంగా అభిమానులను ఆదరించే బాలయ్య అదే అభిమానులను గడుసుగా ప్రవర్తించి బహిరంగంగానే వారిపై విరుచుకుపడిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అయితే ఇదంతా బాలయ్య అభిమానులు కామన్గానే తీసుకుంటారు. ఇలాంటి ఘటన ఒకటి తాజాగా విశాఖపట్నంలో చోటు చేసుకుంది. త్వరలోనే అఖండ 2 విడుదలకి రెడీ అవుతున్న ఈ నేపథ్యంలో తనకు ఎంతో ప్రతిష్ఠాపకమైన సింహాచలం అయ్యప్ప దర్శనానికి బాలయ్య వచ్చారు. ఈ క్రమంలో విశాఖ విమానాశ్రయానికి వచ్చిన బాలయ్య చూసేందుకు అభిమానులు తండోపతండాలుగా తరలివచ్చారు. అయితే వీరిని తొలుత ఆప్యాయంగానే పలకరించినప్పటికీ కొందరు అభిమానులు బాలయ్యతో సెల్ఫీ తీసుకునేందుకు పోటీపడ్డారు. ఇది ఆయనకు చిత్రం. ఇందులో ఆయనను గతంలో విమర్శించిన ఓ వ్యక్తి కూడా అక్కడే కనిపించారు. దీంతో మరింత ఆగ్రహానికి గురైన బాలయ్య వీడెందుకు వచ్చాడు, నాకు కనిపించకూడని వీళ్ళెందుకు, సాయంత్రం ఫంక్షన్లో వీడు రాకూడదు అని బాలయ్య గర్జించాడు. దీంతో అభిమానులు సదరు వ్యక్తిని పక్కకు తీసుకెళ్లిపోయారు. అనంతరం <clears throat> Simhachalam చేరుకున్న బాలయ్య దర్శకుడు బోయపాటి శ్రీనివాస్తో కలిసి సింహాచలం చేరుకున్నారు. అక్కడ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. ఎమ్మెల్యే హోదాతో పాటు సీనియర్ నటుడు కావడంతో బాలయ్యకు ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. తొలుత ఆలయంలోని కప్ప స్తంభాన్ని ఆలింగనం చేసుకున్న బాలయ్య అనంతరం గర్భగుడిలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విశాఖలో మంగళవారం నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. భారీ బడ్జెట్లో రూపొందించిన అఖండ 2 విజయవంతం కావాలని కోరుకున్నట్లు కొద్ది మంది మీడియా మిత్రులకు బాలయ్య వెల్లడించారు.